Hi friends, welcome to Praveen Explores. Friends, present మనం వచ్చేసరికి అమరావతిలోని సీడ్ యాక్సెస్ రోడ్డు దగ్గర అయితే ఉన్నాం. Seed access road phase 2 works అయితే చాలా స్పీడ్గా అయితే జరుగుతున్నాయి, జెట్ స్పీడ్ వేగంతో అయితే జరుగుతున్నాయి అనమాట. సో జనవరి కల్లా సీడ్ యాక్సెస్ రోడ్ అయితే అందుబాటులోకి తీసుకురావాలని అధికారులు అయితే ఒక ఆలోచనలు అయితే ఉన్నారు. దానికి సంబంధించిన ఫుల్ డీటెయిల్స్ అయితే ఈ వీడియోలో ఇస్తాను. వీడియో చివరి వరకు చూడండి. నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరు కూడా షేర్ చేయండి.
ఫ్రెండ్స్, ప్రజెంట్ మనం వచ్చేసరికి అమరావతిలోని E3 road దగ్గర అయితే ఉన్నాం. E3 road works అయితే చాలా స్పీడ్గా అయితే జరుగుతున్నాయి. మనకి మంత్రి సత్యనారాయణరాజు ఆశ్రమం దగ్గర నుంచి ఉండవల్లి వరకు ఫేజ్ 2 వర్క్స్ అయితే జరుగుతున్నాయి అనమాట. సో ఫేజ్ 2 వర్క్స్ అయితే చాలా జెట్ స్పీడ్ వేగంతో అయితే జరుగుతున్నాయి. జనవరి కల్లా ఫేజ్ 2 వర్క్స్లో కంప్లీట్ చేయాలని అయితే అధికారులు అయితే భావిస్తున్నారు. దీనికోసం కొన్ని ప్రణాళికలు అయితే రచించారనమాట. సో ఆ ప్రణాళికలు ఏంటనేది అయితే ఫుల్ డీటెయిల్స్ అయితే ఈ వీడియోలో మనం మాట్లాడుకుందాం. సో ఎవరైనా లైక్ చేయకపోతే వెంటనే అయితే లైక్ చేయండి. ఫ్రెండ్స్, E3 road అమరావతిలో మంత్రి సత్యనారాయణరాజు ఆశ్రమం దగ్గర నుంచి ఉండవల్లి వరకు మొత్తం 3.9 కిలోమీటర్లు అయితే ఉంటుందన్నమాట. సో ఈ సెకండ్ ఫేజ్ వర్క్స్ అయితే జరుగుతున్నాయి కదా. సో అన్ని సదుపాయాలతో ఈ రోడ్డు అయితే పూర్తి కావాలంటే దాదాపు మనకి 1.5 ఇయర్ నుంచి 2 ఇయర్స్ అయితే పడుతుంది. ఈ నేపథ్యంలో మనకి ఏంటంటే రహదారి మధ్యలో ఉన్నటువంటి బీఆర్టీ రోడ్డు ఉంది కదా, 11 మీటర్ల వెడల్పు అనమాట. ఈ 11 మీటర్ల వెడల్పు రోడ్డుని అయితే ఫస్ట్ అయితే కంప్లీట్ చేస్తారనమాట. ఫ్రెండ్స్, సీడ్ యాక్సెస్ రోడ్లో ప్రజెంట్ వేస్తున్నటువంటి 11 మీటర్ల బీఆర్టీ రోడ్డు చాలా స్పీడ్గా వేయటానికి అయితే ఒక రీజన్ కూడా అయితే ఉంది. ఫ్రెండ్స్, మనకి ఉండవల్లిలో కొండవీటి వాగు వచ్చేటువంటి వరద నీటినంతా కూడా లిఫ్ట్ చేయటానికైతే ఆల్రెడీ ఒక లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ అయితే ఉంది. దానికి సమీపంలోనే మరొక లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ని అయితే కన్స్ట్రక్షన్ చేయబోతున్నారు. దానికి సంబంధించినటువంటి వర్క్స్ అయితే నెక్స్ట్ ఇయర్లో అయితే స్టార్ట్ అయిపోతున్నాయి. సో వన్స్ వర్క్ స్టార్ట్ అయితే కరకట్ట రోడ్డుని అయితే బ్లాక్ చేయాల్సి అయితే ఉంటుంది. సో ప్రజెంట్ వచ్చేసరికి న్యాయమూర్తులు కానీ, జడ్జెస్ కానీ, తర్వాత ప్రముఖులు కానీ, మంత్రులు కానీ అందరూ కూడా కరకట్ట రోడ్డుని అయితే యూజ్ చేస్తూ అమరావతిలోకి అయితే ఎంటర్ అవుతున్నారు. సో ఒకవేళ కరకట్ట రోడ్డు బ్లాక్ చేస్తే అమరావతికి రావటానికి అయితే ఇబ్బంది అవుతుంది కాబట్టి మద్రాసు కాలువ దగ్గర ప్రజెంట్ అయితే స్టీల్ బ్రిడ్జ్ అయితే కన్స్ట్రక్షన్ జరుగుతుంది కదా. సో ఆ స్టీల్ బ్రిడ్జ్ మీదుగా ప్రజెంట్ కన్స్ట్రక్షన్ అవుతున్నటువంటి బీఆర్టీఎస్ రోడ్డుకి అయితే కనెక్టివిటీ అయితే చేస్తారనమాట. అందుకోసమనే బీఆర్టీ రోడ్డుని అయితే చాలా స్పీడ్గా అయితే డెవలప్ చేస్తున్నారు. సో వన్స్ మొత్తం ఈ E3 road complete అవటానికి దాదాపు మనకు 1.5 ఇయర్ నుంచి 2 ఇయర్స్ అయితే పడుతుంది అనమాట. ప్రజెంట్ డక్ట్స్ వర్క్స్ చేయాలి, తర్వాత పైప్ లైన్ వర్క్స్ చేయాలి, తర్వాత కేబుల్స్ సంబంధించిన వర్క్స్ చేయాలి, చాలా వర్క్ అయితే ఉంది. ఇవన్నీ కంప్లీట్ అవటానికి 2 ఇయర్స్ అయితే పడుతుంది. కరకట్ట రోడ్డు కూడా అయితే డెవలప్ చేయాలనే ఆలోచనలు అయితే ఉన్నారు. వన్స్ ఒకవేళ కరకట్ట రోడ్డు కూడా డెవలప్ చేస్తే కరకట్ట రోడ్డు అయితే పూర్తిగా బ్లాక్ చేయాల్సి అయితే వస్తుంది. అందుకోసం ఈ సీడ్ యాక్సెస్ రోడ్డు మీద అయితే ఎక్కువ దృష్టిని అయితే నిలిపారు అధికారులు. ప్రజెంట్ అయితే మనకి మొత్తం 3.9 కిలోమీటర్ల రోడ్డు వర్క్ అయితే మొత్తం మనకి అమరావతి డెవలప్మెంట్ కార్పొరేషన్కి 1.8 కిలోమీటర్లకు సంబంధించినటువంటి ల్యాండ్ అయితే మాత్రం చేతికి వచ్చింది. ఇంకా దాదాపు 2.1 కిలోమీటర్ ల్యాండ్ అయితే ఇంకా రావాల్సి అయితే ఉంది. సో చర్చలు జరుపుతున్నారు. త్వరలో అవి రాగానే మేబీ 1 or 2 వీక్స్లో అయితే అవి కూడా కంప్లీట్ అయితే అయిపోతాయి. సో జనవరి ఎండింగ్ కల్లా పూర్తిగా మనకి E3 road వచ్చేసరికి మధ్యలో ఉన్నటువంటి బీఆర్టీ రోడ్డు అయితే అందుబాటులోకి అయితే రానుంది ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, ఇక వర్క్ విషయాన్ని మాట్లాడుకుంటే వర్క్స్ అయితే జెట్ స్పీడ్ వేగంతో అయితే జరుగుతున్నాయి. అందుబాటులోకి వచ్చినటువంటి ల్యాండ్ ఎంతవరకు అయితే ఉందో అంతవరకు అయితే మనకి డక్ట్స్ వర్క్స్ అయితే కంప్లీట్ అయితే చేస్తున్నారు. అటు సైడ్ ఇటు సైడ్ చూసుకోవచ్చు, మొత్తం పైప్ లైన్కి సంబంధించిన వర్క్స్ జరుగుతున్నాయి. తర్వాత బీఆర్టీఏ రోడ్డుకి సంబంధించినటువంటి మొత్తం గ్రావెల్ అంతా వేసి హైట్ అయితే చేస్తున్నారు ప్రొక్లైన్స్ ద్వారా, ఎగ్జావేటర్స్ ద్వారా. ఫ్రెండ్స్, ప్రజెంట్ వచ్చేసరికి గవర్నమెంట్ అయితే రోడ్స్ మీద అయితే ఎక్కువ కాన్సన్ట్రేషన్ అయితే చేసింది. అమరావతిలో ఉన్నటువంటి అన్ని ఈ రోడ్డు ఎన్ రోడ్స్ అయితే మొత్తం వరకు వర్క్స్ అయితే జరుగుతున్నాయి అనమాట. డక్ట్స్ వర్క్స్ తర్వాత పైప్ లైన్కి సంబంధించినటువంటి వర్క్స్ అయితే జరుగుతున్నాయి. సో ఫ్రెండ్స్, ఒకవేళ మనకి ఉండవల్లి దగ్గర అయితే లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ ఓపెన్ అయ్యే టైంకి వచ్చేసరికి మనకి ట్రాఫిక్ ఇబ్బంది లేకుండా అనేకమైనటువంటి బీటీ రోడ్లను అయితే గవర్నమెంట్ అమరావతిలో అయితే ఏర్పాటు చేస్తుంది. సో ఉండవల్లి గుహలకు ఆపోజిట్లో ఉన్నటువంటి రోడ్ని అయితే ఇప్పటికే ఎక్స్టెన్షన్ అయితే చేసింది. ఇంకా ఫ్యూచర్లో అయితే దాన్ని డెవలప్ అయితే చేస్తారు. సో ఇంకా చిన్న చిన్న రోడ్స్ అన్నీ కూడా ఎక్కడ కూడా ట్రాఫిక్ ఇబ్బంది లేకుండా ప్రతి చోట కూడా బీటీ రోడ్స్ అన్నీ కూడా అయితే డెవలప్ అయితే చేస్తున్నారు. ఫ్రెండ్స్ చూసుకోవచ్చు, ఇక్కడ E3 road ఎంత హైట్లో అయితే మనకి గ్రావెల్ వేసారనేది కనిపిస్తుంది. సో దీనిపైన అయితే మనకి ఇంకా తార్ రోడ్డు అయితే వేస్తారనమాట. సో ఈ రోడ్డు వెడల్పు వచ్చి మధ్యలో బీఆర్టీ రోడ్డు అనమాట. ఇది వచ్చేసరికి 11 మీటర్లు అయితే ఉంటుంది. ప్రజెంట్ అయితే జనవరి నాటికి ఈ బీఆర్టీ రోడ్డు అయితే కంప్లీట్ చేయాలనే ఆలోచనలు అయితే గవర్నమెంట్ అయితే ఉంది. దానికోసమే చాలా జెట్ స్పీడ్ వేగంతో అయితే వర్క్స్ అయితే జరుగుతున్నాయి. సో E3 road వచ్చేసరికి చాలా లింక్స్ అయితే ఉంటాయన్నమాట. ఆ లింక్స్ అన్నిటిని కూడా యాడ్ చేసుకుంటూ వెళ్ళాల్సిన అవసరం అయితే ఉంది. సో ప్రజెంట్ మనకు వచ్చేసరికి N3A road works కూడా అయితే డక్ట్స్ వర్క్స్ అయితే జరుగుతున్నాయి. మీకు ఆల్రెడీ వింద క్లిప్స్ చూసి ఉంటారు మీరు. ఇది ఫ్రెండ్స్ ప్రజెంట్ E3 రోడ్డుకి సంబంధించినటువంటి అప్డేట్ అనమాట. సో ఇలాంటి అప్డేట్స్ ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేస్తే నాకు ఎంతో బూస్టప్గా ఉండి ఇంకా అనేకమైన అమరావతి వీడియోస్ అయితే అప్లోడ్ చేయడానికి అయితే అవకాశం ఉంటుంది. సో అలాగే లైక్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. ఫ్రెండ్స్, ఇది వచ్చేసరికి E3 road connectivity కోసం ఓల్డ్ మద్రాస్ కాలువ అంటే బకింగ్హామ్ కెనాల్ మీద కన్స్ట్రక్షన్ చేస్తున్న స్టీల్ బ్రిడ్జ్ అనమాట. సో ప్రజెంట్ వచ్చేసరికి పిల్లర్స్ వర్క్ అయితే అయింది చివర. సో ఈ బ్రిడ్జ్ వచ్చేసరికి 3 మంత్స్లో అయితే కంప్లీట్ అయిపోవాలని ఒక టార్గెట్ అయితే పెట్టుకున్నారు. రీసెంట్గా మినిస్టర్ నారాయణ గారు అయితే వచ్చి పరిశీలించారు. సో ఈ బ్రిడ్జ్ కన్స్ట్రక్షన్ అయ్యేలోపు సీడ్ యాక్సిస్ రోడ్ అయితే ఈ రోడ్డు వరకు అయితే రావటం అయితే జరుగుతుంది అనమాట, వర్క్స్ అన్నీ కూడా.
ఫ్రెండ్స్, ఇది వచ్చేసరికి మనకి కొండవీడు లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ అనమాట, మనందరికి తెలిసిందే. సో వర్షాకాలంలో వచ్చేటువంటి ఫ్లడ్ వాటర్కి వచ్చేసరికి ఈ లిఫ్ట్ ఇరిగేషన్ సామర్థ్యం సరిపోవట్లేదు కాబట్టి దీనికి దగ్గరలోనే మరొక లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ని అయితే కన్స్ట్రక్షన్ చేయబోతున్నారు. సో నెక్స్ట్ ఇయర్ నుంచి అయితే వర్క్స్ అయితే స్టార్ట్ అవుతాయి. సో అందుకోసమే E3 road అనేది చాలా పనులు అయితే చాలా వేగవంతం చేసి మధ్యలో ఉన్నటువంటి బీఆర్టీ రోడ్ని అయితే ఫస్ట్ కంప్లీట్ చేయాలనే ఆలోచన పెట్టుకుంది గవర్నమెంట్. ఫ్రెండ్స్, ప్రజెంట్ మీరు చూస్తున్న సైట్ ఉంది కదా, ఇది కరకట్ట దగ్గర అనమాట. కొండవీడు వాగు లిఫ్ట్ ఇరిగేషన్ దాటిన తర్వాత ఈ సైట్ అయితే ఉంటుంది. సో నేను అనుకుంటున్నాను కొత్తగా ఉండవల్లి దగ్గర కన్స్ట్రక్షన్ చేయబోతున్న లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ ఇక్కడైతే కన్స్ట్రక్షన్ చేస్తారని అనుకుంటున్నాను. సో ఇది నా ఓన్లీ నా గెస్ మాత్రమే.
ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి Amaravathi క్యాపిటల్ ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో లేటెస్ట్ వీడియోతో మీ ముందుకు. Until then keep smile, be happy, bye bye.